కూటి కోసం కోటి తిప్పలన్నట్లు వ్యవసాయం చేసే రైతులకు ఎన్నో సమస్యలు అన్నట్లు తయారైంది నేటి జమానా. అరే దుక్కిన కానుంచి షురువు చేస్తే పంట అమ్ముకునేదాకా ఎక్కడ చూడు రైతుది అన్యాయం బతికే. గిట్ల గీ సమస్యలు సరిపోతలేవన్నట్లు కొత్తగా ఇంకో పంచాయతీ మోపు చేసిర్రట కొందరు పనిమంతులు. అందుకే ఇగో గిట్ల లొల్లి చేస్తుర్రు.
ఉష్కే లారీలు బంద్ పెట్టాలే అని ములుగు జిల్లా రైతులు చేస్తున్న లొల్లి రోజు రోజుకు మరింత ముదురుతుంది. వెంకటాపురం మండలం అబ్బాయిగూడెం దిక్కు లారీలు ఎట్ల పడితే అట్లా దంచకబోతుర్రు. దీంతోని పంటలు నాశనం నాలుగు బాళ్ళు అయితున్నాయి సారో, జర్రమా గోసలు చూసన్న లారీలను వెంటనే ఆపాలే అని వారం పది రోజుల సంధి లొల్లి చేస్తున్నా కూడా అటు సర్కార్ గాని ఇటు అధికారులు గాని పట్టించుకున్న పాపాన పోతలేరు. అందుకే ఇట్లయితే కాదని ఏకంగా టెంటేసి మరణీ రిలే దీక్షలకు దిగిర్రు ఊరోళ్ళు. లారీలు ఈ తొవ్వల నడిస్తే మా మెడకు ఊరే, పైసలు ఆపచ్చిన తప్ప రైతుల గోసలు మీకు పటవా అని పెద్ద పెద్ద బ్యానర్లు రాసి గీతీలలోనికి దిగిర్రు. అయితే ఊరోళ్ళు ఇట్లా ధర్నాకు కూసుర్రో లేదో ఉష్కె లారీల సంగపోళ్ళొచ్చి ఎట్లా పడితే అట్లా దాడి చేసిర్రట. ఈ పంచాదిలో కొందరికి దెబ్బలు తాకితే ఇంకొందరు సోసొచ్చి అడ్డం పడ్డరు. ఆయపాయ ఉన్నోళ్లను అంబులెన్స్ ల దవాఖానకేసుకుపోయిర్రు. అయితే గానడమనే మొరవానిగూడెం, అబ్బాయిగూడెం, బోధాపురం, ఆలుబాక దిక్కు ఉష్క లారీలు తెంపు లేకుండా తిరుగుతున్నాయి. లారీలు పోతుంటే లేచిన దుమ్మంతా షేన్ల మీద పడి శెల్కలు ఆగమైతున్నాయి. షేన్ల మీద బట్టలు కప్పి రైతులు పంటను కాపాడుకుంటుర్రు. ఎన్ని మందులు కొట్టినా కూడా షేన్లు బతుకుతలేవు అని వార్తేసినాం కదా. అగోగా ముచ్చట్ల అధికారులు అప్పటి మందం బంద్ పెడతాము, చేస్తాము, చూస్తాము అని హామీ ఇచ్చి పోయిర్రట. కానీ లారీల ఆగుడు ముచ్చట దేవుడేరుగు. ఈగింత ఎక్కువై రోడ్లు ఖరాబ్ చేసుడే కాకుండా అటు రోడ్డుకు రెండు రోకులు పంట చేన్లను ఆగం పట్టిస్తున్నాయట. ఇప్పటికన్నా గీ లారీలను బంద్ పెడితే మా వ్యవసాయం ముంగట పడుతుంది, లేకుంటే అందరికందరం ఉరి పెట్టుకుని జీవి తీసుకుంటాం, అప్పుడు నిమ్మలవాడుర్రి అని ఊరాను ఊరు బాధపడుతుంది. మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాకెంచి ముగ్గురు మంత్రులు ఉన్న ఇలాకల గిట్ల రైతులు బాధపడుడు అస్సలు మంచిగా లేదు. జర్ర వాళ్ళ గోసలు బాపురి సార్లో అని అడగబట్టిరు గీ ముచ్చట చూసిన జనాలు. మరి ఏం చేస్తారో ఏమో చూడాలి.